పూజ కోసం అయితే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాం. నైటే చేద్దాం అనుకున్నాం, కానీ డెకరేషన్ ఐటమ్స్ తేవడానికి టైం పట్టింది. ఈసారి మేము డెకరేషన్ నీట్గా సింపుల్గా చేద్దామని అనుకున్నాం. డెకరేషన్ ఎలా చేసామో ఈ వీడియోలో చూడండి. డెకరేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మేము అమ్మవారిని ఎలా తయారు చేసామో చూడండి. మన ప్రసాదాలు అయితే అన్నీ తయారైపోయాయి. పచ్చి శనగలు, పులిహోర, సీరా, చిట్టి వడలు, కొబ్బరన్నం, క్షీరాన్నం అన్నీ రెడీ అయిపోయాయి. సో ఫైనల్లీ మన అమ్మవారు పూజకు రెడీ అయిపోయారు. ఫైనల్ లుక్ ఎలా ఉందో చూసేయండి. ఇంకా మా అమ్మ అయితే పూజ స్టార్ట్ చేసేసింది. ముందుగా మా ఇంట్లో ఉన్న విగ్రహాలకి అభిషేకం చేసి తర్వాత గణపతి పూజ చేసేసి వ్రతం అయితే మొదలు పెట్టేసింది.
చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మీ నమః. పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయ నమః. షష్టమ గ్రంథిం పూజయామి. ఓం విరూపాక్షి నమః. సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్రసోదర్యే నమః. నవ అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయ నమః. నవమ గ్రంథిం పూజయామి. ఈసారి అమ్మవారికి చేస్తున్నాను. ఓం ఓం అనుకుంటున్నాను. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయే నమః. ఓం శుచ్యే నమః. ఓం స్వాహాయే నమః. ఓం స్వధాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయే నమః. ఓం హిరణ్మయే నమః.
పీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదపాలయ మాం. జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్ర స్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సద పాలయ మాం. లక్ష్మీ మాతా లక్ష్మీ. జగమాతా సూర్య చంద్రమా నారద ముని గాతా.
అయ్యా రాధా, భూలోకంలో స్త్రీలకి సకల సౌభాగ్యాలు కలిగేటటువంటి సకలైశ్వర్యాలు కలిగి పుత్రపౌత్రాభివృద్ధి కలిగి దీర్ఘ సౌమంగళ్యత్వానికి ఇచ్చేటటువంటి వ్రతం ఏదైనా ఉందా అని అడిగింది. అడిగితే అప్పుడు ఈశ్వరుడు చెప్తున్నట్ట, పార్వతి, భూలోకంలో స్త్రీలకి సకల సౌభాగ్యాలు కలిగేటటువంటి అద్భుతమైనటువంటి వ్రతం శ్రావణమాస వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతం కనుక స్త్రీలు ఆచరిస్తే వాళ్ళు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది, ఇంట్లో సకలైశ్వర్యాలు కలుగుతాయి, దీర్ఘ సౌమంగళ్యత్వం కలిగి భర్తకి ఆయుష్ కలుగుతుంది. స్త్రీలకు అంత అద్భుతమైనటువంటి అదృష్టాన్ని ఇచ్చేటటువంటి వ్రతం వరలక్ష్మి వ్రతం. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తే న పరిషించామి. అమృతమస్తు అమృతోపస్త్రణమసి. శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవ్యై నమో నమః. అవసరార్థం చిత్రాన్న సహిత కదలీఫల సహిత నారికేళ సహిత గుడోపహార నైవేద్యం సమర్పయామి. శ్రీరస్తు, సమస్తమంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. శ్రీ వరలక్ష్మీ పరాంబికా దేవ్యై నమో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమ్మవారి కలమలో ఒకసారి నీళ్ళు చూపించి పత్రం పెట్టి దాన్ని కూడా నీళ్ళు చల్లి కళ్ళకద్దుకొని అలాగే హారతి కర్పూరాన్ని. హరా నమః. ఓం లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాం పురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
కొంచెం ఎక్కువ వేయాలి.
యోగానందకరి విముక్షయకరి నిష్ఠాకరీ చంద్రాకార త్రైలోక్యరక్షాకరీ.
సో చూసేసారు కదా ఫ్రెండ్స్, మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా అయిపోయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.